ఈ పెట్టుబడిదారులకు, ధనవంతులకు అనుకూలంగా ఉండి, దోపిడీదారులకు అనుకూలంగా ఉండేటటువంటి ప్రభుత్వాల్ని గద్దె దించితేనే తప్ప, శ్రామిక వర్గం అంతా సంఘటితమై మనమే ఈ రాజ్యాన్ని ఏలేటటువంటి పద్ధతుల్లోకి సంఘటితమైతే తప్ప ఈ సమస్యలు పరిష్కారం కావు. అందుకనే ఆ రూపంలోనే ఎర్రజెండా పోరాడుతుంది. ఎర్రజెండా పేదల రాజ్యం కోసం పోరాడుతుంది. కష్టజీవుల రాజ్యం రావాలని పోరాడుతుంది. పేద ధనిక అనే వ్యత్యాసం లేనటువంటి సమాజం కావాలని పోరాడుతుంది. అందరికీ సమానమైనటువంటి ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి జరగాలని, విద్య, వైద్యం అందరికీ అందుబాటులో ఉండాలని, ఉచితంగా ప్రభుత్వాలే కల్పించాలని, ప్రతి కుటుంబానికి ఇల్లు ఉండాలని, ప్రతి పని చేసేటటువంటి హక్కు చేయగలిగినటువంటి వాళ్ళందరికీ పని చేసేటటువంటి హక్కును ప్రభుత్వం కల్పించి పని కల్పించాలా. అలాంటివన్నీ జరగడం లేదు. ఇప్పుడు విద్య వ్యాపారం అయింది. పిల్లలను చదివించాలంటే ఫీజులు విపరీతంగా దోపిడీ చేస్తున్నారు. హాస్పిటళ్ళకు పోతే ఇష్టానుసారంగా ఫీజులు వేసి అక్కడ దోపిడీ చేస్తున్నారు. మరి కూరగాయల ధరలు, నిత్యావసర సరుకుల ధరలు పెరిగినాయి. మన జీతం మాత్రం పెరగడం లేదు, వేతనం పెరగడం లేదు, కార్మికుల వేతనాలు పెరగడం లేదు. కానీ మిగతావంతా కూడా పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటికి వ్యతిరేకంగానే సిపిఎం పార్టీ కూడా ఈ కార్మికులు, అట్లాగే కూలీలు, రైతులు చేస్తున్నటువంటి సమ్మెకు సంపూర్ణమైనటువంటి మద్దతునిస్తుంది. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ప్రజా వ్యతిరేకంగా, దోపిడీ వర్గాలకు అనుకూలంగా ఉండేటటువంటి విధానాలు తీసుకొస్తుంది. ఆ లేబర్ కోడ్లను రద్దు చేయాలని, అట్లాగే రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలని, వ్యవసాయ కూలీలకు పని కల్పించడంతో పాటు 200 రోజులు వాళ్ళకు కూడా పని కల్పించి రోజుకు 600 అయినా కూలి ఇవ్వాలని, మొత్తం ఈ రకంగా కాంట్రాక్ట్ లెవెల్లో కానీ అవుట్సోర్సింగ్ లెవెల్లో కానీ పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ముందు కనీసం 26,000 కనీస వేతనం ఇచ్చి ఇవ్వాలా. ఆ తర్వాత వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలా, పూర్తిగా పర్మనెంట్ చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. అందుకే 9 తారీఖున జరిగేటటువంటి సమ్మెలో మీరందరూ కూడా పెద్ద సంఖ్యలో పాల్గొవాలా. ఆ రకంగా ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్పాలా. మొత్తం కష్టజీవులమే 100కి 90% మంది ఉన్నాం. మనం 100కి 90% మంది ఉన్నాం. కానీ దోపిడీ చేసే వాళ్ళంతా 10% ఉన్నారు, 100కి 10 మందే ఉన్నారు. కానీ ఈ 90 మందిని ఏం చేస్తున్నామంటే ఆ దోపిడీ చేసే వాళ్ళకు ఓట్లేస్తాం, వాళ్ళకే ఓట్లేసి అధికారం ఇస్తున్నాం. వాళ్ళకే ఓట్లేసి కాంగ్రెస్ అని, బీజేపీ అని, టీఆర్ఎస్ అని, ఇంకోటని ఇంకోటని ఎవరికి అధికారం ఇస్తున్నాం? మనల్ని దోపిడీ చేసే వాళ్ళకు, డబ్బున్న వాళ్ళకి అనుకూలంగా ఉండే వాళ్ళకు ఓట్లేసి అధికారం ఇచ్చి మనం రోడ్ల మీద కూర్చోవాల్సి వస్తుంది. మా హక్కులు అమలు చేయమని అడగాల్సి వస్తుంది. ఇల్లు ఇవ్వమని అడగాల్సి వస్తుంది. రేషన్ కార్డు ఇవ్వమని అడగాల్సి వస్తుంది. మాకు పింఛన్లు ఇవ్వమని అడగాల్సి వస్తుంది. ఎందుకు అడగాలి మనం? ఎందుకు అడుక్కునే వాళ్ళకు ఉండాలా? ఎందుకు మనం పేదోళ్ళకు ఉండాలా? ఎందుకు మనమే కూలీళ్ళకు ఉండాలా? ఎందుకు మనం కష్టం చేస్తే కూడా తగిన వేతనం రాకూడదు? మన పిల్లలకి ఎందుకు ఇటువంటి భవిష్యత్తు ఉండకూడదు? మనకెందుకు ఇల్లు లేకుండా ఉండాలా? మనకెందుకు ఈ దుస్థితి ఉండాలా? వాళ్ళకంతా కూడా ఎట్లొచ్చినాయి ఆస్తులు, మనకెందుకు లేకుండా పోయినాయి? మనం ఎందుకు పేదోళ్ళు అయినాం? ఎంతకాలం పేదోళ్ళుగా ఉండాలా? తాత కూలీ మనకు పేదోడే, మన తండ్రి పేదోడే, మనము పేదోళ్ళమే, మన కొడుకులు పేదోళ్ళే, ఆ తర్వాత పిల్లలు కూడా పేదోళ్ళే. ఎంతకాలం మనం పేదోళ్ళుగా ఉండాలా? ఎంతకాలం వాళ్ళు ధనవంతులుగా ఉండాలా? ఎంతకాలం దోపిడీ చేసే వాళ్ళకు ఉండాలా? ఈ వ్యవస్థ మారాలంటుంది ఎర్ర జెండా. ఆ వ్యవస్థ మారాలంటున్నదే ఎర్ర జెండా. అందరు.